ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కప్ కేక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా ముందుగుండా బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు అయితే ఇలా గోధుమ పిండి తీసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ కప్పుతోనే 1.5 వరకు షుగర్ తీసుకోవాలండి. ఇలా ఈ కేక్ అయితే మనం కంప్లీట్గా గోధుమ పిండితోనే చేస్తున్నామండి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా 1.5 కప్పు వరకు షుగర్ తీసుకొని అందులో ఇలా ఇలాచీ కూడా వేసుకొని ఇదైతే మిక్సీ పట్టుకొని ముందైతే సైడ్కి పెట్టుకోవాలండి. ఇలా మంచిగా పౌడర్ అవుతుంది, ఫైన్ పౌడర్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే మనం గోధుమ పిండి సైడ్కి పెట్టుకున్నామో అందులో ఇది మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకేను ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా బేకింగ్ సోడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ బటర్ ఏదైనా వేసుకోవచ్చండి. కాకపోతే అది ఫ్లేవర్డ్ ఏదైతే ఉండకూడదండి ఆయిల్. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే కాచి చల్లార్చిన మిల్క్ అయితే ఇందులోనైతే నెమ్మదిగా ఇలా యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటూ మొత్తం ఈ గోధుమ పిండి షుగరు అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇదైతే బాగా బీట్ చేసుకోవాలండి. ఇది మనం కేక్ ఎప్పుడైనా సరే బీట్ చేసుకోవడంలోనే కేక్ అనేది ఇలా మొత్తం ఒక 15 మినిట్స్ వరకు అయితే బాగా బీట్ చేసుకోవాలండి. ఇది ఈ కేక్ని మొత్తం. ఇప్పుడు ఇందులోకి అయితే మనం వెనీలా ఎసెన్స్ అయితే వేస్తున్నామండి. వెనీలా ఎసెన్స్ కూడా వేసుకునేక ఇంకో 5 to 10 minutes ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా విస్కర్తోని బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి కప్స్లో వేయడానికి మన దగ్గర ఇంట్లో చిన్న చిన్న కప్స్ కానీ గ్లాసులు కానీ ఏవైనా ఉంటాయి కదండి, అందులో ముందైతే ఇలా నెయ్యి అప్లై చేసుకోవాలి అన్నిట్లోని. ఇలా చేసుకున్న తర్వాత ఇదంతా మొత్తం అయితే బాగా దీనికి పట్టేటట్టు మొత్తం ఒకసారి చేతితో ఇలా అయితే మనం అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే కొంచెం గోధుమ పిండి తీసుకొని పైనుంచి ఇలా పై పై నుంచి ఇలా అయితే మనం కవర్ చేసుకోవాలి. మొత్తం కాకుండా కొంచెం కొంచెం కొంచెంగా ఇలా మొత్తం నెయ్యి అప్లై చేసిన తర్వాత మాత్రమే ఇలా ఈ పిండిని అన్ని కప్స్లోని అప్లై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇందులోకి అంతా మనం ఏదైతే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నామో కేక్ బ్యాటర్ను అదంతా మొత్తం ఎక్కువ వేయకూడదండి, 1/3 వేయాలి. ఎందుకంటే మనకు పైకి వస్తుంది కాబట్టి కేక్ బేక్ అయిన తర్వాత, అందుకే ఇలా 1/3 వరకు వేయాలండి. కొంత ప్లేస్ అయితే గ్యాప్ ఉంచాలి. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకొని అందులో ఇట్లా స్టాండ్ పెట్టుకొని దాని మీద ఒక ప్లేట్ అయితే ఇలా పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టుకున్న తర్వాత ఇదైతే ఒక 10 మినిట్స్ వరకు హీట్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఏదైతే ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచుకున్నామో కేకు బ్యాటర్ని వేసి ఇలా కప్స్లోని అదంతా ఇలా మనం పెట్టుకోవాలండి. కుక్కర్లో పెట్టుకున్న తర్వాత కంప్లీట్గా ఫ్లేమ్ అనేది మాత్రం సిమ్లో పెట్టుకొని ఇలా విజల్ తీసేయాలండి. కుక్కర్కి విజల్ తీసేసిన తర్వాత ఇలా 40-45 మినిట్స్ వరకు అయితే మనం అసలు కదిలేయకూడదండి. ఫ్లేమ్ కంప్లీట్గా తగ్గించుకొని ఇలా అయితే ఉంచుకోవాలి. ఇప్పుడైతే మనం 45 మినిట్స్ తర్వాత చూస్తున్నామండి. చూస్తే ఇలా మనకి మంచిగా పర్ఫెక్ట్గా ఇలా అయితే మనకి బేక్ అవుతుంది కేక్ అనేది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇలా చాలా బాగా ప్రిపేర్ అయిపోయాయండి కేక్స్ అనేవి. కప్ కేక్స్ మనం ఇంట్లో ఈజీగా గోధుమ పిండితో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. షాపుల్లో కొనే పని లేకుండా ఈజీగా మనం పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్కి కూడా ఈవినింగ్ మనం ఇవ్వచ్చు. ఇది టైం కూడా పెద్ద టేకింగ్ ఉండదండి. జస్ట్ 45 మినిట్స్లో మనకి ఇలా కేక్ బేక్ చేసుకోవడమేనండి. ఇలా ఇంకా అన్ని కప్స్ కేక్స్ కూడా ఇలా చూస్తున్నారు కదా, అంతేనండి. చాలా ఈజీగా మనం ఇంట్లో ఈ కేక్స్ అనేవి ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనకి కప్స్ కూడా అంటదండి, మనం పిండి వేసాం కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.